హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని ముప్పై ఒకటవ శ్లోకం. ఈ శ్లోకాన్ని పుష్యమి నక్షత్రం మూడవ పాదం కర్కాటక రాశివారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కర్కాటక రాశికి చెందుతాయి. పుష్యమి నక్షత్ర అధిపతి శని, గణము దేవగణము. శ్లోకము: అమృతాంశోద్భవో భానుః శశిబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మపరాక్రమః. అమృతాంశోద్భవో భానుః శశిబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మపరాక్రమః. అమృతాంశోద్భవః భానుః శశిబిందుః సురేశ్వరః ఔషధం జగత సేతుః సత్యధర్మ పరాక్రమః. తాత్పర్యం: చంద్రోద్భవానికి కారణమైనవాడు, స్వయంగా ప్రకాశించువాడు, చంద్రుని వలె పోషించువాడు, దేవతలకు ఈశ్వరుడు, భవరోగ నివారణకు అంటే సంసార దుఃఖ నివారణకు ఔషధం వంటివాడు, సంసారమనే సాగరాన్ని దాటుటకు సేతువు వంటివాడు, సత్యధర్మాలే తన పరాక్రమంగా కలవాడు శ్రీమన్నారాయణుడు.